చూడండి ఫ్రెండ్స్, ఆర్డర్ పెట్టాను. ఇక్కడ రియల్ ఫ్రూట్ జ్యూస్లు ఉన్నాయి. లేదు నేను చిప్స్ తింటా అంటుంది మమ్మీ. లేదు తినడానికి అవ్వట్లేదు మమ్మీకి, చప్పరిస్తుంది అట్లా. ఏం చేస్తున్నావు మమ్మీ?
నోరు
చప్పగా ఉందిగా, తినాలనిపిస్తుందంట. ఇదిగో జ్యూస్లు ఆర్డర్ పెట్టినా కానీ లిక్విడ్సే తీసుకోవాలి ప్రజెంట్ మమ్మీ. సో తినాలనిపిస్తుంది అది ఇది అని అంటుంది. చెప్పండి మీరైనా. తినరాదు, ఒక 1.5 మంత్ తినలేదు.
కొరుకుతా కూడా రావట్లేదు అది.
ఏ వద్దు పళ్ళు. ఎందుకు క్యూట్గా ఉన్నావు మమ్మీ. తినేసావా? చప్పరిచ్చి చప్పరిచ్చి దాన్ని పచ్చిగా చేసి మెత్తగా చేసి తినేస్తుంది మెల్లగా.
హాయ్ అండి, నేను చాలా బాగున్నాను, హ్యాపీగా. కదా ఆలు.
ఆలువా? ఏమో తెలియదు నాకు. బంగాళదుంప తినచ్చా? కుట్లు ఉన్నాయి కదా, దురదనా? తినకు మరి. ఏ సపరించినావు కదా, జస్ట్ దాని మీద ఉన్న సాల్ట్ తాకినావు అంతే. ఏం చేస్తున్నావు?
యాడ్స్ చేస్తున్నాను.
చూపిస్తావు ఇలా ఫేస్ ఒకసారి? స్వెల్లింగ్ ఉంది,
చాలా స్వెల్లింగ్ ఉంది.
చాలా ఉంది స్వెల్లింగ్.
ఏదో నోట్లో కైనీలు వేసుకుంటారు చూడు.
ఇక్కడ నీ స్కిన్ తగ్గిపోయింది.
స్కిన్ పోయింది. సో ఫాలోఅప్కి వచ్చానండి. ఇక్కడ స్టిచెస్ తీశారు కూడా.
తీస్తారా పిన్స్? అది ఫ్యాట్ గ్రాఫ్టింగ్ కోసం ఫ్యాట్ తీసిన ఫ్యాట్ దగ్గర అక్కడ పిన్స్ ఉండే 3.
ఇదంతా సన్న ఇలా అవ్వాలి, ఇంకా ఇలా
చిన్నగా అయిపోతుంది స్వెల్లింగ్ వెళ్ళిపోయి.
చిన్నగా అయిపోతుంది. నేను ఇప్పుడు ఎంత ఉన్నానో చెప్పు.
ఎంతున్నావు?
నేను మొన్న సర్జరీ ముందు 76 ఉండాలి, ఇప్పుడు 72 ఉన్నాను.
వావ్,
మరి ఇంకెలా ఉంటానో చూడాలి.
చాలు చాలు
ఇంకొక 5 kgs తగ్గితే బాగుంటుంది.
చాలు. 70 నీ హైట్కి 70 పర్ఫెక్ట్.
లేదు, 70, 65 అలా అయితే కొంచెం బాగుంటుందని నా ఫీలింగ్. కొంచెం సన్నగా అవుతాం కదా. Why are you doing like that in satisfaction that?
చూడు చూడు.
So సరే.
సార్ వస్తే మాట్లాడి వెళ్ళి ఫస్ట్ వెళ్ళి
సో ఫాలో అప్కి వచ్చాము.
ఫాలో అప్కి వచ్చాము ఫ్రెండ్స్, ఫాలో చేస్తున్నాము. ఎవరండి లేజర్ ఎవరికి పెట్టాలి? డిపార్ట్మెంట్ అవన్నీ లేజర్. అడిగో.
ఇది లేజర్ ట్రీట్మెంట్ ఇది.
హాయ్ నమస్తే వరకు సత్యకాదు నేను మాట్లాడుతున్నాను. అన్నీ బాగున్నాయి, మీ గొంతు చేయించుకున్నాను, మీరు మళ్ళీ పెడతారని నాకు తెలుసు, పెట్టుకోండి. నేను హ్యాపీగానే ఉన్నానండి. Thank you so much. నా కోసం ప్రే చేసిన నా సబ్స్క్రైబర్స్కి, నా ఫాలోవర్స్ అందరికీ, నా ఫ్యామిలీకి, నా ఫ్రెండ్స్కి, నన్ను విష్ చేయని వాళ్ళకి, నా గురించి ఆలోచించే ప్రతి ఒక్కరికి thank you.
సరే మళ్ళీ ఇట్లా అంటారేమోనే, మళ్ళీ ఎందుకక్క చేయించుకున్నా అప్పుడే బాగుండేది, ఇట్లా అయిపోయింది, లడ్డుగా అయిపోయింది ముఖం అంటారు.
అలా ఏం ఉండదండి, అది మొత్తం తగ్గడానికి వాళ్ళు మీ అందరికీ చెప్తున్నా కదా, 1.5 మంత్ తర్వాత స్వెల్లింగ్ ఇప్పుడు లోపలంతా కొట్టి కొట్టి కొడితే ఎలా ఉంటుంది, ఇలాగే ఉంటుంది.
వాళ్ళకి తెలియదు కదా.
సో టైం పడుతుంది, చూడండి ఓకేనా. ఇప్పుడైతే చూడొద్దు, మేబీ 1.5 మంత్ 2 మంత్స్ తర్వాత నాతో చెప్పండి. సచ్ ఏ గుడ్ డాక్టర్ అనమాట, చాలా మంచి పర్సన్.
ఇక్కడ ఇచ్చింది. ఓకే, ఒక్కసారి. వెరీ గుడ్, నీట్గా మెయింటైన్ చేస్తున్నా. బాగా పుక్కిలిస్తున్నావు కదా,
3 సార్లు పిలుస్తున్నాను సార్.
పెయిన్ ఉందా?
అంత ఏం లేదు, పర్లేదు.
ఇక్కడైతే చేంజ్ అప్పుడే తెలుస్తుంది.
అవును సార్,
ఇది కొంచెం ముందుకు అయిందా, మేము 1 సెంటీమీటర్ లోపల తీసుకొచ్చాము. ఓకే, సరే చూద్దాం. ఓకే,
పట్టి రోజు వేసుకుంటున్నాను.
పట్టి రోజు వేసుకోవాలి.
ఇక్కడ పెట్టుకుని పెట్టుకుని
బాబా బ్రూజింగ్ వచ్చేసింది, మరి టైట్గా పెట్టుకోకు ఇక్కడ కొంచెం.
ఓకే, అంటే భయపడి షేప్ కోసం.
అవునవునవునవును, మనం చేసిందంతా దాని గురించే.
అవును sir,
but because bone change వచ్చింది కాబట్టి ఎట్లా తిరిగి రావాల్సిందే, దాంట్లో ఏమీ డౌట్ ఏం లేదు.
అవును sir.
ఓన్లీ మ్యాటర్ ఆఫ్ టైం అంతే.
Okay
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి ఏదైనా బ్లీడింగ్ అయినా కూడా అంతా చేరి ఇట్లా కలర్ మారిండొచ్చు. ఇంకొక 4-5 రోజులకి అంతా కూడా సెట్ అయిపోతుంది.
okay okay
సరేనా? Fine, perfect.
thank you sir,
Okay, so yeah, and నేను కూడా నీకు thanks చెప్పాలి.
thank you sir.
వీడియో పోస్ట్ చేసినందుకు చాలామందికి అవేర్నెస్ వచ్చింది.
అవును సార్.
నిన్న అంటే మీకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నాను, నిన్న సర్వీసెస్ ఇస్తున్నామని కూడా వాళ్ళకి తెలీదు.
అవును సార్. అవును సార్.
సో ఇప్పుడు దీనివల్ల కొంచెం ఇదైంది. అండ్ తర్వాత మా డిజిటల్ మార్కెటర్ ఏమన్నా అంటే కొంచెం మీ ఫోన్ కానీ తన ఫోన్ కానీ అడిగాడు మా డిజిటల్ మార్కెటర్, కొన్ని థింగ్స్ ఏమన్నా కొలాబ్ చేయొచ్చా, 1-2 సర్వీసెస్ అన్నట్టుగా
చేసుకోండి సార్, నేను ఎప్పుడు.
మీ నంబర్ ఇస్తాను.
ఓకే.
అండ్ రెండోది నువ్వు చెప్పు, నువ్వు అంటే నాకు నచ్చింది ఏంటంటే
అది
టీవీ షో, స్టేజ్ షో వాడు వచ్చి ఒక్కటే అడిగాడు.
అవును.
నా దగ్గర పెద్ద ఒక 1 పేజ్ రివ్యూ రాసినాడు గూగుల్లో. అబ్బాయి ఏంటి, నాకు స్కార్ ఉండకూడదు, నేను వెళ్ళి బాడీ బిల్డింగ్ దాంట్లో చేయాలి అంటే ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చి దాన్ని ఇది చేశాడు. కానీ ఎవరు ఎవరు చెప్పుకోరు బ్యూటీ దీంట్లో.
అదే నేను అంటున్నాను, కమ్యూనిటీలో అసలు చెప్పుకోరు. అంటే ఇప్పుడు అండి ఈరోజు అంటే యాక్చువల్ మేము వచ్చినప్పుడు పెయింట్స్ వేయించలేదు, అక్కడక్కడ కొన్ని ప్యాచప్స్ ఉన్నాయి, అవి మేము డెకరేషన్ కొన్ని తీసి పెయింట్స్ వేస్తున్నారు. అలాగే బిందు ఏం వంట చేస్తుందో చూపిస్తాయి. నేను చెయ్యి ఎందుకు అడ్డం పెట్టుకున్నానంటే నాకు కొన్ని స్వెల్లింగ్ ఉంది, మీరందరూ మళ్ళీ ఏంటి ఇలా ఉంది అలా ఉంది అంటారని ఇలా పెట్టాను. మొత్తం తగ్గాక చూద్దరు కానీ ఓకేనా. సాయి చూపి పెయింట్స్ ఏమి వేస్తున్నారు
బిందు ఏం చేస్తున్నావు?
దొండకాయ కట్ చేస్తున్నా.
దొండకాయ కూరనా ఈరోజు? ఏంటి బిందు ఇట్లా కట్ చేసినావు?
నువ్వే కదా ఎట్లా కట్ చేయమన్నా.
వావ్, టమాటాలు కట్ చేయి బిందు అట్లనే 4.
అన్నీ నాకే చెప్తాడు.
అన్నీ నీకే చెప్తాను. వండేది ఇప్పుడు ఎవరు? నేను. కట్ చేసేది నువ్వు.
నాకు వంటనే రాతుంది.
నీకు వంట వచ్చు బిందుకి, కానీ వండితే కొంచెం ఇష్టంగా తినబుద్ధి కాదని పొట్ట పెంచుతావు నేను బిందు. ఫ్యామిలీ ప్యాక్ కట్ చేయి.
తగ్గియలేను నేను.
పళ్ళు తోమినా బిందు? పొద్దున్నే పెయింటింగ్ వాళ్ళు వచ్చేసరికి ఇంకా వంట చేసేసుకుంటున్నాం. ఇంకా
ఇది తీసేస్తే అయిపోతుంది కదా మరి.
పెయింటింగ్ అవుతుందండి.
తర్వాత తీద్దామని
నాంట అమ్మంట.
దీంతో వెయ్యి.
అంకిత ఈరోజు పెయింట్ ఎత్తాంది ఇంటికి.
సో వీళ్ళు పెయింట్ వేయడానికి వచ్చారు. సూపర్,
ఏంటిది మళ్ళా మమ్మీ?
చాలా బాగా చేస్తున్నారు. తను మా ఫ్రెండ్ వచ్చిందండి, మీ అందరికీ తెలుసు బాగా,
నేనే ఒక మహిళని.
చాలా మంచిది,
నా గురించే.
జాబ్ చేస్తుందండి యాంకర్ కింద.
యా, యాంకరింగ్ ఒక మహిళని కదా.
హలో.
So thank you so much. నా హోమ్ టూర్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
చేసినావా?
టేస్ట్ లేదు,
చేసినావా?
చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది
అవునా? చూడలే.
హోమ్ టూర్కి సూపర్.
జాగ్రత్త.
మీ ఇది ఎక్కడండి? బీహారా? బీహార్ అంట. బీహార్, బీహార్, పట్నా, పట్నా రాజధాని.
రాజధాని.
క్యాపిటల్.
సూపర్.
हमारे भी హైదరాబాద్ రాజధాని. మమ్మీ నువ్వే వేస్తున్నావా? ఆ కింద పడినాకు.
నాకు అవసరం లేదంట సాయి
మన ఇల్లు కాకపోయినా మనం ఉన్నంత వరకు ఇది మన ఇల్లు. చాలా మంది అంటున్నారు మీరు ఇల్లు కొనుక్కున్నారు, మీరు ఇల్లు కొనుక్కున్నారు, మీరు ఇల్లు కొనుక్కున్నారు కదా ఏమైందని అడుగుతున్నారు. అంటే పాత సబ్స్క్రైబర్స్కి తెలుసు, నేను ఇల్లు కొనుక్కున్నది మా ఊర్లో. అక్కడ ఇల్లు కట్టాను 3 ఫ్లోర్స్. ఇక్కడ హైదరాబాద్లో ఇంకా కొనుక్కోలేదు. దేవుడు కొనుక్కునే అంత అదృష్టాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నానని చెప్పానండి. సో నా వీడియో ఫుల్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది, మధ్య మధ్యలో చూసే వాళ్ళకి ఏం తెలియదు. సో ఇంకొకటి,
పోనీ ఈసారి ఇంటికి వెళ్ళేటప్పుడు చూపిద్దాం మళ్ళీ ఒకసారి.
మా ఇల్లు అసలు ఇల్లు చూపిస్తాను, ఎందుకంటే ఎక్కడున్నా ఏమున్నా సొంత ఇల్లు అంటే ఇంట గెలిచి రచ్చగలం అన్నారు కదా. నేను అట్ ప్రజెంట్ ఇల్లే అమ్మ దగ్గర ఇల్లు కట్టాలి, అమ్మ దగ్గర ఉండాలనే థాట్తోనే కట్టాను. బట్ ఇక్కడ కూడా అవసరం నీడెడ్ కడతాను. కట్టడం ఇన్ సెన్స్ ఇక్కడ కట్టడం అంటే కట్టడం జరగదు, కొనుక్కోవడమే.
बस।